ఏమమ్మా రోజా, బాగున్నావా? నంగనాచి రోజా, నువ్వు బాగుండికి ఏం చేస్తావులే? ప్రజల సొమ్ము బాగా తిన్నారు కదా నువ్వు మీ జగన్ రెడ్డి. ఏంటమ్మా, రామోజీరావు గారిని వచ్చి చూసి సంతాపం తెలియజేయడానికి టైం దొరకలేదా? ట్విట్టర్లో పెట్టావు, రామోజీ గారితో ఉషా కిరణ్ మూవీ సంస్థ నుంచి నేను పనిచేశాను, నేను వా జబర్దస్త్లు చేశాను, వారి నుంచి చాలా లబ్ధి పొందాను అని చెప్పి చెప్పావు కదా. అంత దుర్మార్గురాలివి వచ్చి సంతాపం తెలియజేయచ్చుగా, ట్విట్టర్లో పెడితే సరిపోతుందా? నువ్వు చెప్పలేదు, నీ జగన్ రెడ్డి చెప్పలేదు. ఎందుకంటే ఆయన చనిపోయింది మీ వల్లనే, మనస్తాపం చెందాడు ఆయన. నేను ఎంతో చేశాను, ఏమీ చేయని దానికి జగన్ రెడ్డి నీచాతి నీచంగా నన్ను ఇబ్బంది పెట్టాడు ఆయన ఫీల్ అవుతూ, ఆ ఫీల్ అప్పుడే ఆయన హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. అప్పుడు అంతకుముందాకా బాగా ఆరోగ్యంగా ఉండే వ్యక్తి మదన పడ్డాడు. దానికి కారణం నీ జగన్ రెడ్డే. నువ్వు ఈ రోజున ట్విట్టర్లో సంతాపం తెలియజేస్తే ఊరుకుంటారు అనుకున్నావా? ఏం పప్పులు ఉడకవు. ఏమ్మా రోజా, నీ మొత్తం నీ అణిగింది నీది తిక్కదే కుదిర్చారా? అందుకే ఎప్పుడు చెప్తుంటాడు మా తిరుపతి కిరణ్ రాయల్, రాయల్గా చెప్పాడు, రోజా నీ అంతు చూస్తానని. అతని మీద కేసు పెట్టావు కదా, పోలీస్ కేసు, నీ అంతు చూస్తా అన్నాడు. చూశాడుగా, దెబ్బకి తాట వదిలింది నీకు తీట. నువ్వు ఆ మధ్యన పవన్ కళ్యాణ్ గారి గురించి ఇట్లా మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్, అమిత్ షా గారితో చెప్పి మా మా జగన్ గారిని ఏదో చేసేస్తాను అది ఇది అంటున్నాడు. ఇప్పటివరకు ఇంత వయసు వచ్చింది జగన్కి, పవన్ కళ్యాణ్కి యాభై ఐదేళ్ళు వచ్చినాయి, గాడిదలాగా ఆ మాట్లాడింది. గాడిదని మాట్లాడేసరికి ఎవరికైనా వింటుంటే ఆ వీడియో చెప్పుతో కొట్టాలనిపిస్తుంది దిక్కుమాలిన రోజాని. మాట్లాడి ఎక్కడ నువ్వు గెలవలేవు, తర్వాత మా జగన్మోహన్ రెడ్డి ఎంటు ఏలు మీద ఎంట్రు కూడా పీకలేవట. ఆయన జగన్మోహన్ రెడ్డి ఎత్తి మీద ఎంట్రుకు చూపిస్తాడు, ఈడేమో ఏలు మీద ఎంట్రుకు కూడా పీకలేముంది. ఇప్పుడు మొత్తం పీకే తాట తీశాడుగా. ఎక్కడున్నారు మీరంతా ఇప్పుడు? నీకెంత బలుపు కండకావరం కాకపోతే మా దేవుడు పవన్ కళ్యాణ్ అట్లా మాట్లాడతావు నువ్వు. ఎంత అహంకారం నీకు, ఎంత బలుపు నీకు. దుర్మార్గురాల, దుష్టురాల, నీచురాల, నికృష్టురాల, నీ అంత నీచాతి నీచమైన వ్యక్తి ప్రపంచంలో ఎవరు లేరు. పనికి మాలిందానా. ఒక ఉండేది సామెత ఉందిలేండి, ఏ ఏ నుయ్యి కానుయ్య, ఏ గొయ్యి కాగొయ్య, ఏ ఎండకా గొడుగు పట్టే దిక్కుమాలిన పనికి మాలిన దానివి నువ్వు. నీకు ఒక వ్యక్తిత్వం లేదు, ఒక విలువలు లేవు. చిచ్చి దుర్మార్గురాల.
ఇప్పుడు ఏమైంది? అమిత్ షా గారు దాకా ఎందుకు అని అన్నావు, అమిత్ షా గారు ఏం చేస్తారని. మరి ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారిని మోడీ గారే మెచ్చుకుంటున్నారుగా, నార్త్ ఇండియా ప్రజలు మెచ్చుకుంటున్నారుగా, పవన్ కళ్యాణ్ జై హో పవన్ కళ్యాణ్ అంటున్నారుగా. తమిళనాడు వాళ్ళు కావచ్చు, కర్ణాటక వాళ్ళు కావచ్చు, కేరళ వాళ్ళు కావచ్చు, మొత్తం భారతదేశం అంతా పవన్ కళ్యాణ్ గారి పేరు మోగిపోతుందిగా. మీ జగన్ రెడ్డి ఎక్కడ దాక్కున్నావు, నువ్వు ఎక్కడ దాక్కున్నావు? చెన్నై ఇల్లు ఉంటావులే, ఇంకంతకుమించి నీకు మంచి ప్లేస్ ఎక్కడుంది? ఆ సీరెడ్ అక్కడే ఉంది, దాని పక్కన చేరి దుర్మార్గురాల. ఎంతసేపు వీళ్ళు పవన్ కళ్యాణ్ గారిని ఏమి చేయలేరు, ఏమి చేయలేరు, ఏమి చే ఒక ఓటు ఒక సీటు గెలవలేడు, సర్పంచ్ గెలవలేడు మాట్లాడే దుర్మార్గులందరికీ చెప్పుతో కొట్టినట్టు పవన్ కళ్యాణ్ గారు సరైన సమాధానం చెప్పారు. జన సైనికులు, వీర మహిళలు వీళ్ళందరూ కూడా బాగా సమాధానం చెప్పారు. చూసావు కదా మోడీ గారు ఎంత ప్రాధాన్యత ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారికి. ఇప్పటికైనా మీ జగన్మోహన్ రెడ్డికి ఆడిస్తాడు పవన్ కళ్యాణ్ అని ఒప్పుకుంటావా? ఒప్పుకోకపోతే నీ ఇష్టం, అది నీ కర్మ. అది ఏం చేస్తాడో పవన్ కళ్యాణ్ గారు చేసి చూపిస్తాడు. అక్కర్లేదు, మీ మీ జగన్ రెడ్డికి ఉన్నాయి కదా ముప్పై తొమ్మిది కేసులు, ఒక్కొక్క కేసు హీరింగ్ వస్తుంది, శుక్రవారం శుక్రవారం వస్తుంటాడు. హాయిగా హ్యాపీగా మీ యొక్క బలుపులు, అహంకారం, కండకావరం అన్నీ తొలగిస్తారు ప్రజలు, దేవుడు తొలగిస్తాడు. ఇక సిద్ధంగా ఉండండి నువ్వు మీ జగన్ రెడ్డి జైల్లో చెప్పకూడదు తినడానికి, ఎందుకంటే మీకు అదే గతి, చెప్పకూడే మీకు గతి. రోజా కూజా, ఇంత నీచమైన మనిషి అంటే ప్రపంచంలో అంత నీచమైన వ్యక్తి. పైగా బండారు సత్యనారాయణమూర్తి నీ గురించి చా బ్లూ ఫిల్మ్ బ్లూ ఫిల్మ్లు ఉన్నాయి, నువ్వు ఎవరి దగ్గర పడుకున్నావు అని మాట్లాడితే చాలా బాధపడ్డావు కదా. మరి నువ్వు పవన్ కళ్యాణ్ అంత పెద్ద వ్యక్తికి పట్టుకుని నువ్వు అంత మాట అనేసావే అంటే మాకు మాకు బాధ కలగదా? నీకేనే బాధ, దెబ్బ తగిలితే నీకే బాధ ఉంటుందని, మాట పాడితే నీకేనే బాధ, మాకు బాధ ఉండదా? పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోవచ్చు, మాకు అభిమానులుగా మాకుంటుంది బాధ, ఆయన గాఢంగా ప్రేమించే వ్యక్తిగా మాకుంటుంది బాధ. ఈ అవ్వని అసలు నువ్వు నీది ఒక బతుకు, నీది ఒక బతుకు, నీ జగనుడి బతుకు, అందరు కలిసి గంగలో కట్టకుడి సావండి దుర్మార్గులారా, దుష్టులారా. రోజా జాగ్రత్తగా ఉండు, తొందరలోనే చంచల్గూడ జైల్లో చెప్పుకూడు తింది కానీ నువ్వు మీ జగన్ రెడ్డి నీ యొక్క తోటి మంత్రులందరూ కలిసి తిందురు కానీ వరుస పెట్టి కాసు కూర్చోండి. ఆ సమయం కోసం, ఆ రోజు కోసం ఎదురు చూస్తుంటాను. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.